కుటుంబం అంటేనే సమస్యల వలయం అండి. ఏదో ఒక సమస్య, ఎంత డబ్బు ఉన్నటువంటి వాడికైనా వాళ్ళకి తగ్గట్టుగా సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వారు ఏం ఉపాయం చేస్తే మాకు ఈ సమస్యలు తొలగిపోతాయి, ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంది, డబ్బుంది కానీ సుఖం లేదు, మనశ్శాంతి లేదు అంటూ వాపోతూ ఉంటారు. అలాంటి వారు కనీసంలో కనీసం నెలలో ఒక్కసారైనా అమ్మవారికి తమలపాకు దీపారాధన చేయాలి. ఈ తమలపాకు దీపారాధన ఎలా చేయాలి అంటే, మామూలుగా మనము దీపారాధన చేసుకునేటటువంటి కుందిని సిద్ధం చేసుకుని దీపారాధన చేసుకోవటానికి ఆ రోజు ప్రత్యేకంగా గౌరమ్మని చేసుకుని నా సమస్యలన్నీ తీరిపోవాలమ్మా అని చెప్పుకుంటూ తమలపాకు తీసుకుని దానిపైన పద్మాన్ని వేసి పసుపు కుంకాలతో దాన్ని అలంకరించి పుష్పాలు పెట్టి మనం ఏ దీపంలో అయితే మనము దీపారాధన చేసుకుంటామో ఆ దీపాన్ని దానిపైన పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని పెట్టి, అమ్మా నా సమస్యలన్నీ కూడా తొలగిపోయేటట్టు చూడు తల్లి అంటూ గౌరీ అష్టోత్తర శతనామావళి కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ మీకు ఏది ఇష్టదైవమైతే ఆ ఇష్టదేవతని ప్రార్థన చేస్తూ ఆ యొక్క అష్టోత్తర శతనామావళి చేసుకోండి. ఇలా చేయగా చేయగా మీ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇలా ప్రతి శుక్రవారం పదకొండు శుక్రవారాలు వరస శుక్రవారాలు వరుసగా చేయండి. నన్ను నమ్మండి, దివ్యమైనటువంటి ఫలితాన్ని మీరు పొంది తీరుతారు. హలో బదులు జై శ్రీరామ నుండి ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.